హాయ్ అండి, welcome back to our channel. మన ప్రీవియస్ వీడియో చూసినట్లయితే ఓన్లీ ముగ్గులు మాత్రమే షేర్ చేశానండి. సో ఈ వీడియోలో అయితే మా సంక్రాంతి ఎలా జరుపుకున్నాం అనేది షేర్ చేస్తున్నాను. సో ఫుల్గా చూసి లైక్ చేయండి.
Happy Sankranti friends. Hi friends, Sankranti friends.
నేను మొబైల్ తీసుకొని వీడియో తీయడం స్టార్ట్ చేయగానే మా విన్నుగాడు hi friends, happy Sankranti friends అని చెప్తుంది. తర్వాత ఏమో వంటల దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఆ రోజున అమ్మ వాళ్ళు దేవుడు మొక్కుంటే గోట్ కటింగ్ చేశారన్నమాట. మటన్ అండ్ తలకాయ ఏమో గ్రేవీ కర్రీ చేసాం. పిల్లలు ఎక్కువగా మటన్ ఇష్టపడరని వాళ్ళ కోసం chiken curry చేసి basmati bagara rice అయితే సపరేట్గా చేసాం. ఇంకా అందులోంచి వచ్చిన బోటి నల్ల అంతా ఫ్రై చేసేసి ఫైనల్లీ బ్రెయిన్ ఫ్రై అయితే చేస్తున్నాను. బ్రెయిన్ ఫ్రై ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ ప్రిపేర్ చేయడం పూర్తయ్యాక ఫైనల్లీ మేము లంచ్ చేయడానికైతే అన్నీ రెడీగా పెట్టుకున్నాము. మా vinnu పాప ఆల్రెడీ ప్లేట్లలో బ్రెయిన్ ఫ్రై అయితే వడ్డిస్తూ ఉంది. ఒకసారి అయితే స్పెషల్స్ చూపిస్తున్నాను. mutton curry, nalla fry, tslakaya kura, chiken curry, boti fry, brain fry, bagara rice, white rice with perugu and veg curries కూడా అండి. అలా లంచ్ కంప్లీట్ అయింది. ఇంకా సాయంత్రం ఏమో అమ్మ పూరీ చేద్దామని పిండి కలిపితే మా vinnu పాప ఏమో నేను చేస్తాను నేను చేస్తాను అంటూ చేసింది. పర్లేదండి, తను కూడా చాలా బాగా చేసింది. కొంచెం షేప్ అవుట్ అయ్యాయి అంతే. అత్త నేను చేసిన పూరి కాల్చు కాల్చు అని చెప్పింది. తను చేసిన 2 పూరీలు తనకొకటి వాళ్ళ బావకొకటి అంట 2 ప్లేట్స్లో పెట్టి తీసుకెళ్తుంది. చెప్పు
నేనే చేసా ఫ్రెండ్స్.
మళ్ళీ
నేనే చేసా ఫ్రెండ్స్.
ఏం చేసినావు
చపాతీ చేసా ఫ్రెండ్స్.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
నేను ఇది పూరి చేసిన. నేను ఇప్పుడు.
స్నాక్స్ కోసం అలసంద గారెలు కూడా చేసాం. ఇంకా ఆ రోజు అయితే అలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే కనుమ పండుగ రోజున వాకిట్లో రథం ముగ్గు అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేస్తున్న రథం ముగ్గు అయితే లోపల గుమ్మం ముందు లైన్స్తో గోటి ముగ్గు టైప్ అయితే వేస్తున్నాను. ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఫైనల్గా రథం ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాగ వేశాను. నెక్స్ట్ ఏమో బయట గేటు ముందు కూడా రథం ముగ్గు వేయడానికి చుక్కలైతే పెడుతున్నాను. ఈ రథం సూర్యభగవానుడి వాహనంగా భావించి ఇంటి ముందు రథం ముగ్గు వేసి ఆ రథానికి ఉన్న తాడుని పక్కింటి రథం ముగ్గు యొక్క తాడుకి కలుపుతూ ఉంటారు. ఇంకా పక్కన మా మేనత్త వాళ్ళేమో రథం ముగ్గు వేయలేదు. ఇంకా నేనైతే తాడేమీ వేసి కలపకుండా ఇలా నార్మల్గా ముగ్గు అయితే వేసేసాను. ఇంకా సైడ్స్ అంతా ఖాళీగా ఉంది, బోసిగా అనిపిస్తుందని సైడ్స్ బార్డర్ కూడా వేశాను.
ఈ కనుమ పండుగ రోజున్నే మా నానమ్మ ఆబ్దికం. మా నాన్నగారేమో వాళ్ళ అమ్మకి బియ్యం ఇస్తున్నారు.
ఏం పని వాళ్ళు వాళ్ళకు.
మార్నింగ్ వర్క్ అంతా అయిపోయింది, అయ్యగారు వచ్చాడు. కొన్ని ప్రాంతాల్లో పెద్దలకు పెట్టుకోవడం అంటారు, తెలంగాణలో మాత్రం బియ్యం ఇచ్చుడే అంటారు.
ఇమే వశిష్టాపదః శర్కర నైవేద్యం సమర్పయామి. శర్కర నైవేద్యం సమర్పయామి. కలుషోదకన మూట్ల కలుషోదకన శర్కర నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ ఓం ప్రాణాయ శర్కర
నాయనమ్మకి బియ్యం ఇస్తుంటే నాయనమ్మతో పాటు తనకన్నా ముందున్న 2 తరాల పేర్లు కూడా చదువుతారు. అంటే మా నానమ్మ పేరు, వాళ్ళ అత్తయ్య, మరి వాళ్ళ అత్తయ్య వాళ్ళ అత్తయ్య పేరు కూడా చెప్తారు. బియ్యం ఇచ్చుకోవడంలో భాగంగా ఇంటి ముందు అయ్యగారు మంత్రాలు చదువుతుండగా నాన్నగారు అయితే ఆవు పేడతో పోయిన 3 తరాలని స్మరించుకుంటూ ఇలా చతురస్రాకారంలో ఒకవైపున ఆవు పేడతో అలకాలి, మరోవైపున ఆవు పేడతో గుండ్రగా అలికిస్తారు.
మధ్యలో ఇవే అక్షతనామ జల నైవేద్యం
ఒక్కో దాంట్లో ఆవు నెయ్యి నువ్వులతో అయ్యగారు మంత్రాలు చెప్తూ ఉంటే ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుంది.
చాలు. గంగ
ఇదంతా అయిపోయాక మంత్రాలు చెప్పిన పురోహితుడికి కాళ్ళు కడిగి నాన్నగారు కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని లోపలికి వచ్చి మిగతా పూజా కార్యక్రమం చేస్తున్నారు. 3 తరాల వారి పేరు మీద ఒక్కో తరంకి ఒక్కో చాట చొప్పున చాటలో ఉప్పు, పప్పు, బియ్యం, చింతపండు, కూరగాయలు వంటివి పెట్టి వారి పేరు చదువుతూ ఉండగా అయ్యగారికి అయితే ఇస్తారు.
జలం
ఆ తర్వాత భోజన బియ్యం కూడా ఇస్తారండి. అదేనండి స్వయం పాకం.
గోత్రోద్భవస్య మంచినీళ్ళ గోత్రోద్భవస్య
మంచిళ్ళ గోత్రాన మల్లన్న
3 తరాలలో ఒక్కొక్కరి పేరు మీద ఒక్కో చాట ముట్టుకుంటూ మంత్రాలు అవి చదువుకుంటూ అయ్యగారు నాన్నగారి చేత చెప్పిస్తున్నారు.
నమస్తే.
లక్ష
లక్షవదాసానం నమః. కాశీలోను గయాలోన వటావృక్షం కింద ఆమదానం చేయగా భోజన పదార్థాలు తల్లిగారి పేరు మీద ఉన్నది ఉన్నది.
కాశీలను గయాలోన వటావృక్షం కింద ఆమదానం చేయగా భోజన పదార్థాలు మా తల్లిగారి పేరు మీద శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకు ఆచరించిన కర్మ పుణ్య ఫలితాన్ని మాకు అందించరయ్యా.
దశరథ మహారాజుకు ఆచరించిన కర్మ పుణ్య ఫలితాన్ని మాకు అందించరయా. భోజన పదార్థాలు తృప్తగా ఇస్తిమయ ముగించు.
ఇవన్నీ ఇష్టమయ్యా.
ఫలసిద్ధిరస్తు. తదాస్తు అనుకోండి.
సంక్రాంతి అండ్ కనుమ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching this video.